హాయ్ అండి, నమస్తే. Welcome back to Illu vantillu. నేను ఈరోజు మీకు ఈవినింగ్ టైంలో డిఫరెంట్ స్నాక్ రెసిపీని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. స్వీట్ కార్న్లో ఒక గుప్పెడు పల్లీలు యాడ్ చేసి ఇలా డిఫరెంట్గా స్నాక్ చేసి పెట్టారంటే పిల్లలే కాదండి, పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు ఏ షాప్లోకి వెళ్ళినా ఇలాంటి స్నాక్స్ అయితే అస్సలు దొరకవండి, అంత టేస్టీగా ఉంటాయి. డైలీ రొటీన్గా చేసుకునే బజ్జీలు బోండాలు కాకుండా ఒకసారి డిఫరెంట్గా స్వీట్ కార్న్తో ఇలా చేసి పెట్టండి, డెఫినెట్గా లైక్ చేస్తారండి, అంత టేస్టీగా ఉంటాయి. మరి ఈ టేస్టీ స్నాక్ని ఎలా చేయాలో చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నేను ఇక్కడ ఒక స్వీట్ కార్న్ తీసుకున్నాను. ఈ స్వీట్ కార్న్ను బ్రేక్ చేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. స్వీట్ కార్న్ను ఒలిచి తీసుకోకూడదు, నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలండి. మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకుంటేనే మీకు స్నాక్స్ అనేటివి పర్ఫెక్ట్గా వస్తాయి. స్వీట్ కార్న్ ఇలా కట్ చేసుకొని దాని లోపల ఉన్న పార్ట్ను కూడా రిమూవ్ చేసుకోవాలి. చూడండి, ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న స్వీట్ కార్న్ను ఒక బౌల్ తీసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ స్నాక్స్లోకి స్పెషల్ మసాలా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఈ మసాలా యాడ్ చేసి స్నాక్స్ చేసామంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి చిన్న సైజు అల్లాన్ని ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ మాత్రం అయితే సరిపోతుందండి. అలాగే ఒక 3 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు పల్లీలు యాడ్ చేసుకోవాలండి. ఈ పల్లీలు మెయిన్గా యాడ్ చేసుకోవాలి. ఈ పల్లీలు యాడ్ చేస్తేనే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఇవన్నీ కూడా వాటర్ వేయకుండా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, కొద్దిగా పలుకుండేలాగా ఈ విధంగా మిక్సీ పట్టుకొని మనం కట్ చేసి పెట్టుకున్న స్వీట్ కార్న్లో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఒక కప్పు, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కొద్దిగా, ఒక కప్పు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ ఒక 3 పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాము. మీ స్పైసీకి తగ్గట్టు చూసుకొని యాడ్ చేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 2 టేబుల్ స్పూన్స్ కొబ్బరి పొడి, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ పర్ఫెక్ట్గా సరిపోయిందండి. మీరు తీసుకునే దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలా బాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు చేత్తో ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నామంటే స్వీట్ కార్న్కి మసాలాలన్నీ కూడా బాగా పట్టి స్వీట్ కార్న్లోంచి వాటర్ కూడా రిలీజ్ అవుతాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న కప్పు నిండా శనగపిండి యాడ్ చేస్తున్నాను. మనం ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో బియ్యపిండి కూడా తీసుకోవాలి. బియ్యపిండి యాడ్ చేసామంటే స్నాక్ అనేది చాలా క్రిస్పీగా వస్తుందండి. ఇవన్నీ కూడా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కావాల్సిన వాటర్ యాడ్ చేస్తున్నాను. కొద్ది కొద్దిగా వాటర్ అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వేసారంటే కొద్దిగా లూజ్ అయిపోతుంది పిండి. ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది కొద్దిగా గట్టిగా ఉండాలండి, మరీ లూజ్గా ఉండకూడదు. నాకు ఇక్కడ చిన్న టీ గ్లాస్ నిండా వాటర్ పట్టాయండి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా కొద్దిగా గట్టిగా ఉండేలాగా చూసుకోవాలి. మనం ఇలా రోల్ చేసామంటే పిండిని మన చేతికి అంటుకోకుండా నీట్గా వస్తుంది. నేను ఇక్కడ ఈ స్నాక్ను ఓవల్ షేప్లో చేసుకుంటున్నానండి. కొద్దిగా పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా ఓవల్ షేప్లో చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పిండి ముద్దను కూడా ఓవల్ షేప్స్లో చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
చూడండి, ఈ విధంగా అన్నీ కూడా రెడీ చేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకొని ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. మనకి ఈ స్నాక్ చేసుకోవడానికి ఆయిల్ అనేది మరీ ఎక్కువ హీట్ అవ్వకూడదండి. కొద్దిగా మీడియంగా హీట్ అయిన తర్వాత మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టి యాడ్ చేస్తానంటే లోపల వరకు ఫ్రై అవ్వవు, పచ్చి పచ్చిగా ఉంటాయి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఓవల్ షేప్ స్నాక్స్ అన్ని కూడా ఈ విధంగా వేసుకొని స్టవ్ను తప్పకుండా సిమ్లోనే పెట్టాలండి. సిమ్లో పెట్టుకొని మాత్రమే ఈ స్నాక్ని ప్రిపేర్ చేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి. వీటిని ఆయిల్లో వేసిన వెంటనే గరిటతో అస్సలు కదపకూడదు. గరిటతో కదిపారంటే ఊడిపోతాయి. ఈ ఆయిల్ నుంచి పొంగంతా కూడా ఈ విధంగా తగ్గిన తర్వాత మాత్రమే ఇలా మిక్స్ చేసుకోవాలి. కంటిన్యూగా ఇలా కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు ఈవెన్గా ఫ్రై అయ్యి స్నాక్ అనేది క్రిస్పీగా వస్తాయి. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటాం కాబట్టి కొద్దిగా టైం పడుతుందండి. నాకు ఇక్కడ 8 నుంచి 10 నిమిషాలు పట్టింది ఫ్రై చేసుకోవడానికి. ఈ స్నాక్ ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత నేను ఇక్కడ ఒక 4-5 పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నానండి. స్నాక్ తినేటప్పుడు ఈ పచ్చిమిర్చి తిన్నామంటే టేస్ట్ బాగుంటుంది కదా. ఆయిల్లో ఇలా పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసామంటే పేలుతాయండి. కొద్దిగా దూరంగా ఉండి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మాత్రమే తీసుకొని సర్వ్ చేసుకోవాలి. మనకి టేస్టీ క్రిస్పీ స్నాక్ అయితే రెడీ అయిపోయిందండి. మీకు ఇక్కడ చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా సూపర్ స్నాక్ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే అద్దరిపోయింది. మరి ఈ స్వీట్ కార్న్ స్నాక్ ఎలా ఫ్రై అయిందో చూపిస్తాను. పైన అయితే ఎక్స్ట్రా క్రిస్పీగా లోపల చాలా సాఫ్ట్గా ఫ్రై అయి ఉంటుందండి. చూడండి, లోపల కూడా పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయిందండి. ఈ స్నాక్ లేకి కెచప్తో సర్వ్ చేసుకొని తిన్నామంటే టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, నచ్చిందో లేదో కూడా కమెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. అలాగే ఇలాంటి మరెన్నో సింపుల్ Tasty recipes కోసం మన Illu vantillu channel like చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.